ఇద్దరు కూడా ఉన్నారు సార్. మేడం, సెంటర్ పాయింట్ అది మేడం, అది మేడం. అక్కడ లోతు ఎక్కువ మేడం ఆడ.
అన్న, పెడతానన్నా, నీకు ఒక 10 నిమిషాలన్నా.
కాదు.
గిరి.
దారి ఉంది చూడండి సార్. అక్కడ రండి సార్, ఒక అబ్బాయి దొరికాడు, ఎత్తుకున్నారు. క్లాస్ లేదు. మంజుల అగ్రహారంలో
అగ్రహారంలో రామదాస్ కాలనీ వాళ్ళు.
మొత్తం ఏడు మంది పిల్లలు, ఏడు మంది ఆడుతుంటే ఇక్కడ ఉన్నారంట. ఒకడు పోయినాడంట, వాని పాటు కూడా అందరూ పోయినారు. ముగ్గురు ఏడు ఉండిపోయినారు, చాలా ఉంది అది. ఒకే ఇంటి వచ్చారు అన్నదమ్ములు.
ఏరు పక్కన.
ఇప్పుడు మారుతుందా?
కొంచెం ఉండు అలానే.
ఏం ఏడద్దు, కొంచెం ఉండు మా, కొంచెం ఉండు, ఏం ఏడద్దు.
అరవద్దండి. కొంచెం ఓపిక పట్టండి.
వెనకరా బ్రో, వెనకరా బ్రో. విజయ్, విజయ్, విజయ్.
ఉండమ్మా, చేస్తారు కదా. మామా, ఉండమ్మా. ఒరే, ఒరే, ఒరే. పట్టుకోండి మా కొంచెంసేపు.
గంగనేనా, మన కూర్చోలేదా?
పట్టుకో. లేపుకో. కూర్చోమ్మా, ఏం
అయినా జరిగి కూడా గంట పైన
ఉంటే ఇక్కడే
ఎవరు అర్జెంటారా? అర్జెంటా?
పదండి ఇంకా ఈ పక్క ఇటు పక్క చూద్దాం, మన పక్క ఈ డౌన్లోనే.
ఏమన్నా తెలుస్తుందా? కనుక్కో.
మీరు ఇక్కడ ఇద్దరు ఉండండి, నాతో పాటు 6 మంది అక్కడ ముందుకు వెళ్ళిపోతాం. సరేనా? ఇంకా నాతో పాటు 6 మంది వచ్చేసేయండి.
సరే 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 వెనకరా.
మన వాళ్ళు వచ్చారు.
మీరు ఏమా?
బాలు ముద్ద ఇమీడియట్ చేసేయండి. మిగిలిన కూడా అన్ని రెడీ చేసుకోండి సార్. ఆధార్ కార్డు రవి మన ఆర్ఐ గారు అన్ని తెచ్చిస్తా ఉన్నారు మీకు, రఘు గారు. దాన్ని పెట్టుకొని మీరు అన్ని రెడీ చేసి ఆ పుట్టుమచ్చలు వదిలేసి మిగిలిన పుట్టుమచ్చలు కూడా వాళ్ళ ఇంట్లో సర్టిఫికేట్స్ ఉంటే తెలిసిపోతుంది.
ఏమి
టీసీ అవి ఉంటాయి కదా, తీసి ఉంటే పెట్టి చేసేయండి సార్. తెల్ల తీసి అయిపోతుంది.
అలాగే.
రికార్డ్ రెడీ చేసుకోండి, నైట్కే రెడీ చేయండి. టైమింగ్స్ రేపు
టైమింగ్స్.
మీరు ఎటు చెప్తే అట్నా?
మెసేజ్ ఓఎస్డి గారు చేస్తారు.
కమ్యూనికేట్ చేస్తారు, కమ్యూనికేట్ చేస్తారు.
అన్నా నమస్తేనా? అవునా, అదేనా ఇప్పుడు ఏదైనా వాళ్ళకి ఏదైనా ఎక్స్గ్రేస్ ఏదైనా బీదోళ్ళు చాలా పిల్లలు. అవునా, ఓకేనా, ఓకేనా, సరేనా, అవునా, సరే ఓకే. మళ్ళీ ఏదైనా ఉంటే మీకు కలుద్దాం. ఒక బాడీ దొరికింది, మూడు దొరకలా, రేపు మార్నింగ్ దొరుకుతుంది. ఇంకా లేదు, రెండు లేదు, ఒకటి దొరికింది, ఒకటి మూడు దొరకలా, ఇంకా దొరకలేదు.
మూడు మూడు మూడు
నేను ఉన్నాను స్పాట్లోనే ఉన్నాను, స్పాట్లో ఉన్నాను నేను 45 మినిట్స్ ఉన్నాను నేను అన్న.
ఒకటి డ్రోన్లో మనకు బాడీలాగా అనిపించింది కానీ కాదు.
లేదు లేదు, ఉన్నాను. డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ మేము అందరూ ఈడే ఉన్నాం, ఎంఆర్ఓ గారు.
ఇక్కడ ఉంది ఒకటి కిందనే అనుకున్నారు, తప్పది.
లేదు లేదు, అది బాడీ అనుకున్నారు పైకి, కానీ బాడీ కాదు
చెప్పండి సార్, చెప్పండి. అది డ్రోన్లో బాడీ వ్యూ కనిపించింది, మళ్ళీ వెరిఫై చేస్తే బాడీ కాదని చెప్పండి. మళ్ళీ సార్ అట్లే కమ్యూనికేషన్ చేస్తారు.
సార్.
ఒక మాట చెప్పండి.
అదే సార్కి మీరు చెప్పింది అట్లే చెప్పుండారు.
అదే అక్కడ ఒకటి ఉందని చెప్పి నేను ఇది
అది బ్యానర్ పట్టణ తీసి బయట వేసినాం.
అది పట్టా, అది చెప్పండి. అది బాడీ అనుకున్నారు కానీ బాడీ కాదు సార్.
ఇప్పుడు ఈ నైట్
పోయింది నైట్ చేసేయండి సార్. ఇప్పుడు మనం మిగిలిన ముగ్గురు ఉన్నాయి కదా, మొత్తం రెడీ చేసుకుందాం సార్.
రేపు రెడీ చేసుకొని అర్లీగా
ఇప్పుడు కొంచెం ఇవన్నీ రోజు నైట్ రెడీ చేసుకుంటే ఇప్పుడు పెట్టినారు కదా సార్,
ఏమ్మా చెప్పమ్మా. ఎవరు సార్? అది చెత్తనాయాలు.
నేను
రావాలా అది బిర్యానీ ఈస్ట్.
గుర్తుల వరకు పెండింగ్ పెట్టుకుంటాం,
ఓకే రైట్.
ఈజీ అయిపోతుంది. వాళ్ళ ఫాదర్ వీళ్ళు వస్తారు, పరందామ చంద్ర వీళ్ళు వస్తారు.
చివరిలోనే మనకి
మీరు వెళ్ళండి చిరంజీవి, మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి ఆ నలుగురికి సంబంధించిన ఆధార్ కార్డులు, వాళ్ళ అమ్మ నాన్న డీటెయిల్స్ తీసుకొని, వాళ్ళ అమ్మ నాన్న అడ్రస్, ఇంటి అడ్రస్ తీసుకొని, ఫోన్ నెంబర్ తీసుకుంటే వీళ్ళు ఇమ్మీడియట్ అయిపోతుంది. ఆ మూడు కూడా రెడీ చేసి పెట్టుకుంటారు, మూడు రెడీ చేసి పెడతారు. మార్నింగ్ అయింది ఇమ్మీడియట్లో పంచనామా అయిపోతుంది. వాళ్ళు గుర్తులు తీసుకుంటారు, ఆ గుర్తులు మళ్ళీ రాసి
అది గుర్తింపు అవి కనుక చెప్పేస్తే
చేసుకుంటారు.
ఇది ఇదే అదే ఇచ్చేసి
హలో
ఇప్పుడు అది కొంచెం ఇదైనాక వాళ్ళ ఇప్పుడు బాడీ పోయిన
6 to 8 morning 6 to 8 పెట్టి
అది కూడా రేపు మార్నింగే టైమింగ్స్ వేసుకొని
వాళ్ళది వాళ్ళ అమ్మ నాన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకో, ఫోన్ నెంబర్
అదే ఇప్పుడే రాసేయండి, మార్నింగ్ టైం వేసుకుని.
అన్నా అన్నా చెప్పినా అన్న ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాను అన్న.
తీసుకొని వెళ్ళిపోండి సార్. కలెక్ట్ చేసినారా? చేసిన తెచ్చి ఇచ్చండి, వెళ్ళిపోతారు లోపలికి. మీరు పోయి కొంచెం ఇది వీళ్ళ యాక్ట్ ప్రకారం ఆర్డీఓ గారు వీళ్ళు వచ్చి మాకేం లేదు ఇచ్చేదానికి అంటున్నారు. ఆర్డీఓ గారు వీళ్ళు ఆర్డీఓ మైనర్స్ దీనికి లేదు అనేది ఆర్డీఓ గారు వీళ్ళు అంటున్నారు. దాంట్లో ఒక బాడీ దొరికింది ఇంకా, అదొకసారి మీరు పెద్దానికి మెసేజ్ పెట్టండి సార్. ఒక బాడీ దొరికింది, మూడు బాడీలు దొరకలేక మార్నింగ్ దొరుకుతుంది. ఏదైనా మార్నింగ్ అయినా అనౌన్స్ చేసి వాళ్ళు చేస్తాను. చంద్రగిరి సార్, చంద్రగిరి సార్, మనకి సార్. Thank you sir.
ప్రద్యుమ్న సార్ చెప్పినాను, పెద్ద మెసేజ్ పెట్టాను.
ఓకే ఓకే ఇది అట్లే పట్టుకుని ఏం చేశారంటే వాటి వెనక్కి కూర్చోమని. ఓకేనా? ఆ లైట్ ముందర వాళ్ళు వెనక్కి వచ్చి పెట్టుకోవాలి లైట్ అది.
సార్ వస్తున్నారు, చూసుకుంటాను.
ఎట్లా వచ్చింది?
పిల్లలు 7 మంది ఇక్కడికి వచ్చి
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. ఆమె చెరువుతో పోయింది.
అన్నం కింద కింది.
అమ్మా లైట్ మనం కొంచెం
యాక్చువల్లీ 2 వారాల నుంచి 3 సార్లు మనం కంప్లైంట్ చేశాం, తీసి పెడతాను. వీళ్ళే ఫోన్ చేశారు,
అటు బాబా కన్నా ఎక్కువ.
చేసినారు కూడా ఇచ్చాను, రమ్మన్నారు, రెండు
ఏమైంది? మొత్తం తీసుకెళ్ళిపోయిందని ఫోటోలు కూడా పెట్టారు.
కూర్చోండి.
వదిలే, ఇప్పుడు కాదు, కంపల్సరీ టైం కాదు, అది అవసరం లేదు నాయనా.
హలో అన్నా, అన్న ఒక 10 నిమిషాలన్నా ఇక్కడ అగ్రహారం కాడ నలుగురు పిల్లలు గల్లంతైనారు జనం అన్న, మేము ఎమ్మెల్యే మేము అయిపోతుంది, ఒక 2 నిమిషాలు బయలుదేరుతాము.
బర్త్డే పార్టీ 7 మంది 6 మంది పిల్లలు దారిలో ఉంటే ఇంకొన్ని ఇంటి వేసుకొని వచ్చారు. ఏడో పిల్లలు
అంతా 7 మంది ఊళ్ళో వాళ్ళే.
10 నిమిషాలు కనుక్కోండి. అట్లా అన్న వచ్చినాడు, ఎమ్మెల్యే వచ్చినాడు ఇక్కడికి. 5 పిల్లలు 5 మంది చెప్తున్నారు అగ్రహారంలో.
ఇద్దరు చచ్చిపోయారు.
అవునా?
బాడీ ట్రేస్ అయిందే ఒకటి,
ఒకటే, కానీ అంతా ఆ గుంతలోనే ఉంటారని
7 మందిలో నలుగురు పోయినారు.
ఒకటే బాడీ. మొత్తం 7 మంది, 7 మందిలో ముగ్గురు
15 అడుగులు బాగా లోతు
అవునా?
బతికి బయటకు వచ్చారు,
కాస్త వాళ్ళకి
అగ్రహారంలో విలేజ్ సిపిఎస్ విలేజ్
ఒకటి డెడ్ బాడీ.
తెలియకుండా గుడ్డలు దానిపైనే ఉన్నాయి.
ఇక్కడే మన సంస్కృతం వెళ్తాను.
నేనే ఫస్ట్ వచ్చినాను సార్ వచ్చినప్పుడు ఒకని పోయి ఆడ పట్టుకో,
ఎట్లా తెలిసింది?
అంటే వాళ్ళ ముగ్గురు
వాళ్ళ పిల్లకాయలు ఎవరో ఫోన్ చేశారట.
100 డైల్ చేసిన ఎవరితో చేసినట్టుండ్రు.
గుడ్డల మీద ఉన్నారు కదా.
100 డైల్ ఏం అనుకునేది ఏం లేదు. అడగన్నా పర్లేదు, అడగ.
బాలు, ప్రకాష్, తేజ,
అది మాతాల ఏదో ఉంది చూడు,
వాడు రాలేదా పొద్దు నుంచి?
మునిచంద్ర
మనం పట్టుకొచ్చామా?
మ్యాథమెటిక్స్ కాదు, మాతాల ఇదే.
ఆ లోపల మళ్ళా చెప్పినాడు, చెప్పినాడు.
అన్న తీసా తీసా ఫోటో తీసా. కుమార్ ఉంటుంది. ఇదే అన్న కుమార్.
పేర్లు కూడా ఉందా?
ఉన్నాయన్నా.
పేర్లు గుర్తుల వరకు పెండింగ్
ఇంకా రావాలా? అలిపిరి అండ్ ఈస్ట్.
ఈజీ అయిపోతుంది. వాళ్ళ ఫాదర్ వీళ్ళు వస్తారు, పరందామా చంద్ర వీళ్ళు వస్తారు.
ఎవరు
మీరు వెళ్ళండి చిరంజీవి, మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి ఆ నలుగురికి సంబంధించిన ఆధార్ కార్డులు వాళ్ళ అమ్మ నాన్న.
నేను లోగో.
అంతా మైనర్లే సార్. ఒక్కడు మాత్రమే ఒక మేజర్ సార్, 22 years ఏదో ఉంది. మిగతా అంతా 17, 16 ఆ రేంజ్ మిగతా 8వ తరగతి 9వ తరగతి.
వాళ్ళు చనిపోయారండి సార్, వాళ్ళ మనవరాలు సార్, వాళ్ళ బిడ్డండి సార్.
తిరుచానూరు ఇన్స్పెక్టర్ సాయి.
సురేష్.
మన తప్పిదం ఏం లేదు సార్ ఇక్కడ. మన తప్పిదం ఏం లేదు సార్. రోడ్డు కూడా కాదు సార్ ఇది. రోడ్డు బాబు ముందు అంబులెన్స్ తెప్పించి షిఫ్ట్ చేస్తే సగం వెళ్ళిపోతారు.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. గత 3 రోజుల నుంచి తిరుపతి జిల్లాలో ఏ విధంగా వర్షం పడుతుందో మీకు తెలుసు. నిన్న మొన్న కూడా అధికారులందరూ కూడా తిరుపతి రూరల్ మండలంలో కానీ చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడ కానీ ఎటువంటి ఇది జరగకుండా కూడా అధికార యంత్రాంగం కూడా చాలా కృషి చేశారు. దాంతోపాటు ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా తిరిగి ఎక్కడ చిన్న సంఘటన రాకుండా మేమంతా చేయటం జరిగింది. కానీ ఇక్కడ దురదృష్ట సంఘటన జరిగింది. మధ్యాహ్నం ఏ సరదాగా ఒక అబ్బాయికి బర్త్డే ఉంటే ఆ బర్త్డే పార్టీ చేసుకునే దానికి సరదా ఈతకు వస్తే దాంట్లో ఒక నలుగురు తల్లుగురిని చనిపోవటం జరిగింది. బాలు అనే మృతదేహం దొరికింది. మిగిలిన ముగ్గురు తేజ, మునిచంద్ర, ప్రకాష్ అనే మృతదేహాలు దొరకల. దానికోసం తీవ్రంగా కాలిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి రిస్క్ టీంని కూడా ఆర్డీఓ గారు, మన ఎస్పీ గారు కూడా పిలిపించడం జరిగింది. తడా నుంచి వస్తున్నారు. వాళ్ళు వచ్చిన వెంటనే చూసి ఫ్లడ్ లైట్స్ పెట్టి అవుతే ఇప్పుడే చేసేది, లేదంటే మార్నింగ్ అని తీసి మృతదేహాలు ఇస్తాం. ఇప్పుడే మన సీఎం గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం. దీన్ని వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలో కూడా మాట్లాడి దాన్ని కూడా ఆదుకుంటాం. ఏదైనా ఇటువంటి సంఘటన జరగని దురదృష్టం, వాళ్ళ కుటుంబ సంతాపం తెలుపుతున్నాం. ఇక్కడ ఇంకోసారి జరగకుండా కూడా చూస్తాను. ఎందుకంటే వీఆర్ఏలు, వీఆర్ఓలు అన్ని చోట్ల కూడా కాపలా ఉన్నారు. ఉన్నా కూడా చిన్న చిన్న చోట జరిగింది దానివల్ల ఇది కాబట్టి ఇది జరగకుండా చూసుకుంటాను, తెలియజేసుకుంటాను.
లిమిట్స్ లో వేదాంతపురం దగ్గర స్వర్ణముఖి రివర్ దగ్గర పిల్లలు ఒక 7 మంది ఈతకని చెప్పి వచ్చారు. వాళ్ళల్లో ముగ్గురు ఒడ్డునున్నారు, ఒక నలుగురు కొట్టుకుపోయినట్టుగా తెలిసింది. దాని గురించి పోలీసులు, ఫైర్ వాళ్ళు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు టీమ్స్ సెర్చ్ చేస్తున్నాయి. ఒక పిల్లోడు దొరికాడు, ఇంకా మిగతా వాళ్ళ గురించి సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు 4 గంటప్పుడు ఇది జరిగింది.